నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రకాశం జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. ప్రకాశం జిల్లాలో ఒక వ్యక్తిని దారుణంగా హత్య చేశారు. ప్రకాశం జిల్లా మర్రిపూడి కొండ ప్రాంతంలో కారుతో ఈడ్చుకు వెళ్లి మర్మాంగాలు కోసి అత్యంత కిరాతకంగా హత్య చేశారు. వివరాల్లోకి వెళితే రాజశేఖర్ అనే వ్యక్తి ప్రకాశం జిల్లా మర్రిపూడి విద్యాశాఖలో ఉద్యోగిగా పనిచేస్తూ ఉన్నాడు. అతడి మృతదేహం బస్టాండ్ సమీపంలో కనిపించడంతో కలకలం రేగింది. గుర్తు తెలియని దుండగులు అతడి యొక్క మర్మాంగాలను కత్తితో కోసినట్లు పోలీసులు గుర్తించారు. అంతేకాకుండా అతని యొక్క మరణానికి ముందు రాజశేఖర్ని ఒక వాహనాన్ని కట్టి ఈడ్చుకెళ్లినట్లు ఆనవాళ్లు కనిపించాయి. ఈ ఘటనపైన పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఆ వ్యక్తులు ఎవరని చెప్పేసి, అలాగే యొక్క రాజశేఖర్ అనే వ్యక్తిని ఎందుకు ఇంత దారుణంగా చంపవలసి వచ్చింది, అసలు ఆ యొక్క గుర్తు తెలియని వ్యక్తులు ఎవరని చెప్పేసి పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఉన్న సమాజంలో మనం చూసుకుంటే ఎంత మంచిగా ఉన్నా సరే కానీ ఇటువంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయన్న. ఒక వ్యక్తిని కారు కట్టి ఈడ్చుకుని వెళ్ళి అతి కిరాతకంగా అతడి యొక్క మర్మాంగాలు కోసి చంపారంటే కానీ ఇక సామాన్యులకు భద్రత ఎక్కడ ఉందని చెప్పేసి చాలామంది అయితే నెటిజన్లు అయితే కామెంట్లు చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కానీ ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.